హే హాయ్ గాయ్స్, ఈరోజు మా అక్క వాళ్ళ ఆఫీస్లో ఫంక్షన్ ఉందంట. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసింది, మేము కూడా వెళ్తా ఉన్నాం. ఎలా ఉంది ఏమి అనేది మీరు కూడా చూసేయండి ఫుల్ వీడియో.
Hi friends.
మా అక్క వాళ్ళ పీజీకి వచ్చినాం ఇప్పుడే. మా అక్క పిలుచుకెళ్తా ఉంది ఫంక్షన్కి. వీళ్ళే బస్సు ఇప్పుడే వచ్చింది, బస్ అంతా ఖాళీగానే ఉంది. సిల్క్ బోర్డ్కి ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్ టికెట్ అంతే. బెంగళూరులో ఎలక్ట్రిక్ బస్సులు చాలా బాగుంటాయి కదా, మీకు కూడా నచ్చుతాయా? నచ్చితే కమెంట్ చేసేయండి. ఇప్పుడే విఆర్ కన్వెన్షన్ హాల్కి వచ్చినాము. గెస్ట్లకేమో ఈ కలర్ Sapiens అని ఇచ్చినారు, ఎంప్లాయీస్కి ఏమో బ్లూ కలర్ ఇచ్చినారు. మేము లోపలికి ఎంటర్ అవ్వగానే welcome జ్యూస్లు ఇచ్చినారు. Pomegranate juice, water melon juice, ఇంకొకటి ఏదో బాదం జ్యూస్ అని. నేనైతే వాటర్ మిలన్ జ్యూస్ తాగేసి లోపలికి ఎంటర్ అయ్యాను. లుంగి డ్యాన్స్ సాంగ్కి పర్ఫార్మెన్స్ జరుగుతా ఉన్నింది. ఈ పర్ఫార్మెన్స్ అయిపోగానే మ్యాజిక్ షో స్టార్ట్ అయ్యింది.
Shake it like this. Bring to him, head it over him. Yes, you shake it. Very well, show it back to me. Now you shake your hands back. Turn front. Smile a bit. Super. Come on, ladies and gentlemen, two hand kerchief right now. You like this one and one more. So the knot, so nothing can come in between. We'll keep this in the safest place right here. Hands back. Very good. You can smile. Very good. Watch, ladies and gentlemen, the two handkerchiefs, single single hold on those, hold it like this, and hold the other one. Okay? At the moment of the kerchief, I will. So everyone, one, two, three, come on. One, two, count three, one, one minute. At the count of three, pull that kerchief, put it in your hand. Don't let it down. Get it, super good. Come on, straight come on, friends, everyone, one, two, three. Three. Pull the kerchief, don't release hands. Come on, friends, once again, one, two, three, everyone, come on. One, two, one minute. Two, three.
Magic show అయిపోగానే తినడానికి వెళ్ళినాము. ఏమేమి పెట్టినారో చూసి.
Idli, some paneer uh, item. I think this is aloo, and then this uh, kaju pulao, raita, brinjal fry, and then sweet
Sweet corn sweet fry,
uh, sweet corn, uh, sweet corn fry, and this is aloo fry,
paneer,
uh, paneer puri. This is some sweet and raita.
ములంగి, carrot, beetroot, దోసకాయ, ఆనియన్, ఏవో చిప్స్, వైట్ రైస్, ఇంకా మోర్ ఐటమ్స్ పెట్టారు.
ఐస్ క్రీమ్ కూడా పెట్టినారు. తినేసి ఇప్పుడే బయటకు వచ్చినాము. బయటికి రాగానే ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. మనకి ఏమన్నా కావాలంటే షాపింగ్ చేసుకోవచ్చు. గేమ్స్ కూడా ఉన్నాయి, గేమ్స్ ఆడుకోవచ్చు. ఈ గేమ్స్ ఆడి విన్ అయినామంటే మనీ ఇస్తారు. ఆ మనీతో మనం అక్కడున్న షాపుల్లో ఏమన్నా కావాలన్నా కొనుక్కోవచ్చు. మేమైతే అక్కడున్న గేమ్స్ అన్నీ ఆడాము, అన్నిట్లోనే విన్ అయ్యాము. థౌజండ్ రూపీస్ వచ్చింది.
మేము విన్ అయిన మనీతో
ఇంకా ఏమన్నా కొనుక్కుందామని షాపింగ్ అని వెళ్ళాము. అక్కడైతే మాకు అన్నీ ఎక్కువ కాస్ట్ అనిపించాయి, డబుల్ రేట్ అనిపించింది. అందుకే ఏం ఫైనలీ సింగింగ్ సెక్షన్ కూడా వచ్చేసింది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా బాగా పాడినారు, అందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. కానీ ఈ లాస్ట్లో ఉన్న అన్నకు మాత్రం చాలా ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. ఆ అన్న పాడినప్పుడు మాత్రం అందరూ అరుస్తూ ఉన్నారు. అన్న సాంగ్ కూడా చాలా బాగా పాడినాడు, ఎంజాయ్ చేస్తా. సింగింగ్ సెక్షన్ అయిపోగానే స్నాక్స్ ఇచ్చినారు. సమోసాలు, బజ్జీలు, టీ, కాఫీ ఇవి ఇచ్చినారు. అవన్నీ అయిపోగానే డీజే పెట్టినారు. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాగా మంచిగా ఎంజాయ్ చేశారు. కానీ ఇక్కడున్న చిన్నపిల్ల వైట్ కలర్ డ్రెస్ అమ్మాయి ఎంత బాగా డ్యాన్స్ వేస్తుందో, ఆ అమ్మాయినే చాలాసేపు చూస్తూ ఉండిపోయినా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కమెంట్లో చెప్పండి. అంతే ఈ వీడియో. Bye bye.